అందరికీ నమస్కారం, welcome to our channel. గత కొద్ది రోజులుగా కొనసాగుతున్నటువంటి లడ్డు వివాదానికి సంబంధించి ఈరోజు సుప్రీంకోర్టు అయితే తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే ఆ యొక్క సుప్రీంకోర్టు తీర్పు గురించి పూర్తి విశ్లేషణ ఇవ్వడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే
సార్, మనం చూస్తున్నాం గత కొద్ది రోజులుగా లడ్డు వివాదం చాలా పెద్ద ఎత్తునే ప్రజలందరిలోకి వెళ్ళిందనే చెప్పుకోవాలి. దానికి సంబంధించి ఈ యొక్క రాజకీయాలన్నిటికీ అతీతంగా సుప్రీంకోర్టు ఒక తీర్పునివ్వడం జరిగింది. ఏదైతే సిట్టు విచారణ జరిగించాలని చెప్పేసి. అసలు దాన్ని ఈ సమయంలో ఎలా అర్థం చేసుకోవాలంటారు? ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం ఒక సిట్ ఇప్పటికే చేయడం జరిగింది, మీరేమంటారు దాని గురించి?
ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము తిరుమల లడ్డుకు సంబంధించి వ్యవహారానికి సంబంధించి ఒక సిట్టిని ఆల్రెడీ వేసింది. వైసీపీ వాళ్ళు వచ్చేసి సిబిఐ ఎంక్వైరీ చేయాలనేసి వాళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దాని ప్రకారం ఏదేమైనా అది రాష్ట్ర ప్రభుత్వ సిట్ కానివ్వండి, లేదా సుప్రీంకోర్టు చెప్పినట్లుగా సిట్ కానివ్వండి, ఏదైనా విచారణకు మాత్రం ఆదేశించింది. ఇది మనం గమనించాలి. సుప్రీంకోర్టు కూడా ఏం చేసిందంటే సిబిఐతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు ప్లస్ ఫసాయి సంబంధించి ఐదుగురు వ్యక్తులతో కమిటీ వేసేసి విచారణ చేయమని చెప్పింది. ఇక్కడ వైసీపీ వాళ్ళు అనుకున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చేయాలని విచారణ చేయాలనుకునిందో అదే విచారణ కొనసాగుతున్నట్లే కదా ఇక్కడ. కాకపోతే వాళ్ళు వైసీపీ వాళ్ళు ఏమడిగారు, సిబిఐ ఎంక్వైరీ కావాలన్నారు. అలాగే సిబిఐ ఎంక్వైరీ అన్నారు. దాంతోపాటు స్టేట్ కమిటీకి సంబంధించి ఇద్దరు వ్యక్తులను కూడా ఇన్వాల్వ్ చేశారు దాంట్లో. అలాగే దానికి టెక్నికల్కి సంబంధించి ఫసాయి వాళ్ళని కూడా ఒక మెంబర్ని యాడ్ చేశారు. ఇక్కడ వైసీపీ సాధించింది ఏమీ లేదు. ఈ టీడీపీ ఏదైతే విచారణ కమిటీ వేసిందో ఆ విచారణ కమిటీ రూపు మారింది అంతే. విచారణ మాత్రం జరుగుతుంది, కాకపోతే విచారణలో సభ్యులు మారారు అంతే.
ఓకే
అంటే సభ్యుల షేరింగ్ ఇచ్చాం, వైసీపీ అడిగినట్లుగా సిబిఐకి షేరింగ్ ఇచ్చాం. రాష్ట్ర ప్రభుత్వం వేసిన దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ కమిటీకి సంబంధించిన ఇద్దరు వ్యక్తులకు ఆ కమిటీలో షేరింగ్ ఇచ్చాం. ఆ కల్తీకి, ఆ నెయ్యికి సంబంధించిన ఫుడ్కు సంబంధించిన క్వాలిటీకి సంబంధించిన వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేశారు. ఇది ఒక రకంగా మంచిదే, ఎందుకంటే వీళ్ళు ఒకరినొకరు విమర్శలు చేసుకోవటము, కాదని చెప్పడం.
ఓకే.
సుప్రీంకోర్టుకు వెళ్ళింది కూడా వైసీపీనే కదా, రాష్ట్ర ప్రభుత్వం కాదు, వైసీపీనే వెళ్ళింది. దానికి తగ్గట్టు విచారణకు వచ్చింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే సుప్రీంకోర్టు వాళ్ళు కూడా ఈ విచారణకి కాల పరిమితి నిర్ణయించి ఉంటే ఇంకా బాగుండేది.
ఓకే.
అది జరగలేదు. దానివల్ల ఏమవుతుందంటే విచారణ ఒక సంవత్సరం పాటు జరుగుతుందా, 2 సంవత్సరాల పాటు జరుగుతుందా అనేది మనకు డౌటు. కానీ రాష్ట్ర ప్రభుత్వం, నా ఆలోచన బట్టి రాష్ట్ర ప్రభుత్వం కానీ సిబిఐ కానీ ఈ విచారణని త్వరగానే కంప్లీట్ చేస్తారని నేను భావిస్తున్నా.
ఓకే.
ఎందుకంటే ఇందులో దోషులు ఎవరు అనేది మనకు కావాలి. కల్తీ జరిగిందా లేదా, ఆ హయాంలో ఎవరున్నారు అనేది క్లియర్ కట్ చెప్పాలి.
అవును.
ఆ హయాంలో ఉన్నది ఎవరు? వైసీపీ ప్రభుత్వం.
అవును.
ఇప్పుడు ప్రస్తుతం విచారణ కోరింది కూడా టీడీపీ ప్రభుత్వం. కాకపోతే ఇక్కడ సుప్రీంకోర్టు అనేది వాళ్ళ తీర్పులో, వాళ్ళ నిర్ణయంలో దీనికి ఒక 6 నెలల సమయం కాలపరిమితి విధించి ఉంటే కొంచెం అందరికీ ఆ వేగవంతంగా విచారణ వేగవంతంగా జరిగిండేది. ఎప్పటికప్పుడు మనకు అప్డేట్స్ వచ్చాయి, జరిగిందా లేదనేది ఏ రోజుకి ఆ రోజు పబ్లిక్ ప్రజలకు తెలుస్తూ ఉండేది.
అవును.
లేదా 3 నెలల లేదా 9 నెలల అనేది ఒక కాలపరిమితి విధించుంటే అది మంచి నిర్ణయంగా మనం చెప్పచ్చు.
ఓకే. అవును.
దానివల్ల ఆ నిర్ణయం లేని వల్ల మాకు కోర్టు కాలపరిమితి నిర్ణయించలేదు కదా, నిదానంగా చేస్తామండి, మా కంఫర్ట్ లేదు. మామూలుగా అయితే ఇప్పుడు సిబిఐ దగ్గర స్టాఫ్ కూడా లేరు, సిబిఐ దగ్గర స్టాఫ్ కూడా లేరు ఎంక్వైరీ చేయడానికి.
ఓకే.
ఇతరత్ర కేసులు ఎక్కువ సంఖ్యలో కేసులు ఉన్నాయి కదా, ఆ సిబిఐకి సంబంధించి మ్యాన్ పవర్ కూడా తక్కువగానే ఉంది.
ఓకే.
ఇప్పుడు సిబిఐ నుంచి 2 వ్యక్తులను కేటాయించాలి. ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ 2 టీం మెంబర్స్ ఉన్నారు.
అవును.
కాబట్టి కాలపరిమితి ఇచ్చింటే కొంచెం స్పీడ్ అయ్యే అవకాశం ఉంది.
అవును.
ఇక్కడ ఇంకో విషయం గమనించాల్సిన అంశం ఏంటంటే, వైసీపీ ప్రభుత్వంలో జరిగింది ఇది. ఇక్కడ వైసీపీకి సిబిఐకి కొంత వైరం ఉంది.
అవును. ఓకే.
ఏ విషయంలో చెప్పమంటారా? వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో సిబిఐ అధికారి రామ్ సింగ్ అనే వ్యక్తిపై ఇదే వైసీపీకి సంబంధించిన వాళ్ళు కేసులు పెట్టారు.
అవును.
దీంతో వైసీపీ అంటే మమ్మల్ని ఇబ్బంది కలిగించింది, మమ్మల్ని టార్గెట్ చేసి వేధించిందనే విషయం సిబిఐకి కూడా ఉంది.
ఓకే.
వైసీపీ వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, మా అధికారి మీదను కూడా ఎదురు కేసులు పెట్టారు. కడప జిల్లాలో విచారణ జరిగే క్రమంలో ఆ సిబిఐ జీపు డ్రైవర్ను కూడా బెదిరించారు.
అనేక ఇబ్బందులకు కూడా గురి చేశారు.
అప్పట్లో వార్తలు కూడా వచ్చాయి.
అవును.
కడప సెంట్రల్ జైలు దగ్గర ఈ వివేకానంద రెడ్డి కేసు విచారణ ఎవరైతే చేస్తున్నారో ఆ అధికారికి సంబంధించిన కారు డ్రైవర్ను కూడా బెదరగొట్టారు, బెదిరించారు, ఊరు వదిలిపెట్టి వెళ్ళమన్నారు ఈ వైసీపీకి సంబంధించిన వ్యక్తులే.
ఓకే.
కాబట్టి ఇప్పుడు వైసీపీ వాళ్ళు కోరుకునిందే ఈ సిబిఐ ఎంక్వైరీ.
అవును.
ఇప్పుడు ఆ సిబిఐయే ఇప్పుడు వస్తుంది.
ఓకే.
అర్థమైందా? ఇక్కడ మీరేమనుకుంటున్నారు, రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన వేసే సిట్టు ఏకపక్షంగా ఉంటుంది అని భావించి వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఏం చేసింది? సిబిఐని ఇన్వాల్వ్ చేసింది దీంట్లో. సిబిఐ ఇన్వాల్వ్ చేయడం వల్ల ఏమైంది, ఇటు రాష్ట్ర ప్రభుత్వము, ఇట్లా సిబిఐ, ఇట్లా వైసీపీ. ఆ రోజు హయాంలో ఉన్నింది ఎవరు? వైసీపీ.
వైసీపీ.
ఆ రోజు సిబిఐని ఇబ్బంది పెట్టింది ఎవరు?
వైసీపీ.
వివేకానంద రెడ్డి గారి కేసులో వైసీపీనే. అంటే ఇప్పుడు మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తినే ఒక విచారణకు సంబంధించి అనుకుంటున్నారు. ఇప్పుడు దాంట్లో సిబిఐ కూడా వచ్చి చేరింది. అప్పుడు సిబిఐ వీళ్ళు ఎంత త్వరగా కావాలంటే అంత త్వరగా ఈ విచారణ పూర్తి చేస్తారని నేను అనుకుంటున్నా.
ఓకే ఓకే సార్, ఇక్కడ ఇంకోటి చెప్పుకోవాల్సింది ఏంటంటే ప్రధానంగా తెర మీదకి వస్తున్నటువంటి సందర్భం ఏదైనా ఉందంటే ఇక్కడ వైవి సుబ్బారెడ్డి గారు ఏదైతే తిరుమల లడ్డు కల్తీ విషయం అప్పుడు తెర మీదకి వచ్చిందో అసలుకి దీని మీద పూర్తి విచారణ ఇప్పించనని చెప్పేసి సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. ఆయనే మరలా ఇప్పుడు మీరు చూసుకుంటే నా హయాంలో కల్తీ జరగలేదు అంటున్నారు. అసలుకి ఇప్పుడే ఎలా చూస్తారు విచారణ జరిపించకుండా? అసలు ఆయన ఆరోపణల గురించి మీరేమంటారు?
మొదట్లో కల్తీ జరగలేదనే విషయంగా, దాన్ని దుష్ప్రచారం చేస్తున్నారనే విషయంగా సుప్రీంకోర్టుకు అప్రోచ్ అయ్యారు. సుప్రీంకోర్టు ఎప్పుడైతే ఎంక్వైరీ కమిటీని వేసిందో, ఆ ఎంక్వైరీ కమిటీ వేసిన తర్వాత వెంటనే సుబ్బారెడ్డి గారు ఏం చేశారంటే, నా హయాంలో ఏఆర్కు డైరీకి సంబంధించిన వ్యవహారం జరగలేదు అని చెప్పి ప్రకటించాడు. అంటే దాని అర్థం ఏంటి? నా హయాం నేను ఉన్నప్పుడు నేను ఆ వ్యవహారం నేను నడిపించలేదు, ఆ లావాదేవీ ఏఆర్ నెయ్యికి సంబంధించిన ట్రాన్సాక్షన్ నా హయాంలో జరగలేదు అని చెప్పాడు. అంటే ఎవరి హయాంలో జరిగింది? ఆయన తర్వాత వచ్చిన టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారి హయాంలో జరిగిందని చెప్పినట్లయితుంది. అంతే కదా,
ఆయన తర్వాత ఉంది ఆయనే కాబట్టి ఇంకా
చెప్పినట్లు అవుతుంది. ఇక్కడ అది కల్తీ జరిగిందా లేదా, ఎవరి హయాంలో జరిగింది అనేది విచారణలో బయటపడుతుంది. విచారణకు సుబ్బారెడ్డి గారు నా హయాంలో జరిగిందని ప్రకటించినప్పటికీ విచారణకు సుబ్బారెడ్డి గారు హాజరు కావాల్సి ఉంటుంది, భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా హాజరు కావాల్సి ఉంటుంది.
ఓకే
ఇద్దరు హాజరు కావాలి. ఏది విచారణ అధికారులు పిలిస్తే, పిలిచి మీ దగ్గర ఇన్ఫర్మేషన్ కావాలంటే తప్పకుండా సుబ్బారెడ్డి గారు కూడా హాజరు కావాల్సి ఉంది.
ఓకే.
అప్పుడు ఎవరి హయాంలో అది జరిగింది, ఆ వ్యవహారం జరిగింది అనేది మనకు ప్రజలకు తెలిసే అవకాశం ఉంటుంది.